ఓం శాంతి. మురళీ తేదీ పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు డబల్ కిరీటదారులైన రాజులుగా అవ్వాలంటే చాలా సేవ చేయండి, ప్రజలను తయారు చేయండి. సంగమయుగంలో మీరు సేవే చేయాలి, ఇందులోనే కళ్యాణం ఉంది. ప్రశ్న: పాత ప్రపంచ వినాశనానికి ముందే ప్రతి ఒక్కరూ ఏ అలంకరణను చేసుకోవాలి? పాత ప్రపంచ వినాశనానికి ముందే ప్రతి ఒక్కరూ ఏ అలంకరణను చేసుకోవాలి? జవాబు: పిల్లలైన మీరు యోగ బలముతో మీ అలంకరణను చేసుకోండి. ఈ యోగ బలము ద్వారానే మొత్తం విశ్వమంతా పావనముగా అవుతుంది. మీరిప్పుడు వానప్రస్థములోకి వెళ్ళాలి. అందుకే ఈ శరీరాన్ని అలంకరించుకోవలసిన అవసరం లేదు. ఇది పైసాకు కొరగానిది. దీని నుండి మమకారాన్ని తొలగించి వేయండి. వినాశనానికి ముందే తండ్రి సమానంగా దయార్థ హృదయులుగా అయ్యి స్వయం మరియు ఇతరుల యొక్క అలంకరణను చేయండి. అందులకు చేతికర్రగా అవ్వండి. ఓం శాంతి. తండ్రి పావనంగా అయ్యే దారిని చూపించడానికి వస్తారనైతే ఇప్పుడు పిల్లలు బాగా అర్థం చేసుకున్నారు. మీరు వచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేయండి అని వారిని ఈ ఒక్క విషయం కోసమే పిలవటం జరుగుతుంది. ఎందుకంటే పావన ప్రపంచము గతించిపోయింది, ఇప్పుడు పతిత ప్రపంచము ఉంది. పావన ప్రపంచము ఎప్పుడు గతించింది, అది గతించి ఎంత సమయం అయ్యింది అనేది ఎవరికీ తెలియదు. తండ్రి మళ్ళీ ఈ తనువులోకి వచ్చారు అన్నది పిల్లలైన మీకు తెలుసు. బాబా, మీరు వచ్చి పతితులైన మాకు మేము పావనంగా ఎలా అవ్వాలి అనే దారిని చూపించండి అని మీరే నన్ను పిలిచారు. మనం పావన ప్రపంచంలో ఉండేవారమని, ఇప్పుడు పతిత ప్రపంచంలో ఉన్నామని మీకు తెలుసు. ఇప్పుడు ఈ ప్రపంచము మారుతోంది. కొత్త ప్రపంచ ఆయుష్ ఎంత, పాత ప్రపంచం యొక్క ఆయుష్ ఎంత అనేది ఎవరికీ తెలియదు. పక్కా ఇంటిని నిర్మిస్తే దీని ఆయుష్ ఇన్ని సంవత్సరాలు ఉంటుంది అని అంటారు. కచ్చా ఇంటిని నిర్మిస్తే దీని ఆయుష్ ఇన్ని సంవత్సరాలు ఉంటుంది అని అంటారు.
అది ఎన్ని సంవత్సరాల వరకు ఉండగలదో అర్థం చేసుకోగలరు. ఈ మొత్తం ప్రపంచమంతా ఏదైతే ఉందో దాని ఆయుష్ ఎంత అనేది మనుష్యులకు తెలియదు. కావున తప్పకుండా తండ్రి వచ్చి తెలియజేయవలసి ఉంటుంది. తండ్రి అంటారు, పిల్లలు, ఇప్పుడు ఈ పాత పతిత ప్రపంచము పూర్తి అవనున్నది, కొత్త పావన ప్రపంచము స్థాపన అవుతుంది. కొత్త ప్రపంచంలో చాలా కొద్ది మంది మనుష్యులే ఉండేవారు. కొత్త ప్రపంచము సత్యయుగము, దానిని సుఖధామము అని అంటారు. ఇప్పుడు ఇది దుఃఖధామము. దీని అంతం తప్పకుండా రానున్నది. మళ్ళీ సుఖధామం యొక్క చరిత్ర రిపీట్ అవనున్నది. ఇది అందరికీ అర్థం చేయించాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఆ తర్వాత ఇతరులకు కూడా ఈ దారిని తెలియచేయండి అని తండ్రి డైరెక్షన్ ఇస్తారు. లౌకిక తండ్రి గురించైతే అందరికీ తెలుసు, పారలౌకిక తండ్రి గురించైతే ఎవరికీ తెలియదు. వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. వారిని కూర్మ మత్స్య అవస అవతారాల్లోకి లేదా ఎనభై నాలుగు లక్షల యోనుల్లోకి తీసుకువెళ్ళారు. వారిని కూర్మ మత్స్య అవతారాలలోకి లేదా ఎనభై నాలుగు లక్షల యోనుల్లోకి తీసుకువెళ్ళారు. ప్రపంచంలో ఎవరికీ తండ్రి గురించి తెలియదు. ఎప్పుడైతే తండ్రి గురించి తెలుసుకుంటారో అప్పుడు అర్థం చేసుకుంటారు. ఒకవేళ వారు రాయి రప్పల్లో ఉన్నట్లయితే వారసత్వము అన్న విషయమే ఉండదు. దేవతలను కూడా పూజిస్తారు, కానీ ఎవరి చరిత్ర గురించి తెలియదు. పూర్తిగా ఈ విషయాలలో అజ్ఞానులుగా ఉన్నారు. కావున మొట్టమొదటి ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి. కేవలం చిత్రాల ద్వారా ఎవరూ అర్థం చేసుకోలేరు. మనుష్యులకు పాపం తండ్రి గురించి తెలియదు. అలాగే మొదటి నుండి ఈ రచన ఎలా రచింపబడింది అంటూ రచన గురించి కూడా తెలియదు. ఎవరినైతే పూజిస్తారో ఆ దేవతల రాజ్యం ఎప్పుడు ఉండేదో దాని గురించి ఏమీ తెలియదు. లక్షల సంవత్సరాలు సూర్యవంశీయుల రాజధాని నడిచిందని, ఆ తర్వాత చంద్రవంశీయులది లక్షల సంవత్సరాలు నడిచిందని అంటారు. దీనిని అజ్ఞానం అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయించారు. మీరు అది మళ్ళీ రిపీట్ చేస్తారు. తండ్రి కూడా రిపీట్ చేస్తారు కదా. ఈ విధంగా అర్థం చేయించండి, సందేశాన్ని ఇవ్వండి. లేకపోతే రాజధాని ఎలా స్థాపన అవుతుంది?
ఇక్కడ కూర్చుండిపోతే అది జరగదు. ఇంట్లో ఉండేవారు కూడా కావాలి. వారు డ్రామానుసారంగా అక్కడ కూర్చున్నారు. యజ్ఞాన్ని సంభాళించేవారు కూడా కావాలి. తండ్రిని కలుసుకునేందుకు తండ్రి వద్దకు ఎంతమంది పిల్లలు వస్తారు? ఎందుకంటే శివబాబా నుండే వారసత్వాన్ని తీసుకోవాలి. లౌకిక తండ్రికి కొడుకు పుడితే అతను తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి అని భావిస్తాడు. కూతురైతే వెళ్ళి ఇంకొకరి అర్ధభాగస్వామిగా అవుతుంది. సతయుగంలో ఎప్పుడూ ఆస్తిపాస్తులు మొదలైన విషయాలలో గొడవలు జరగనే జరగవు. ఇక్కడ కామవికారము విషయంలో గొడవ జరుగుతుంది. అక్కడైతే ఈ ఐదు భూతాలు ఉండవు. కావున దుఃఖం యొక్క నామరూపాలు ఉండవు. అందరూ నష్టమోహులుగా ఉంటారు. స్వర్గం ఉండేదని, అది గతించిపోయిందని భావిస్తారు. చిత్రాలు కూడా ఉన్నాయి. కానీ ఈ ఆలోచనలు పిల్లలైన మీకు ఇప్పుడే వస్తాయి. ఈ చక్రము ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత రిపీట్ అవుతుందని మీకు తెలుసు. సూర్యవంశీయుల మరియు చంద్రవంశీయుల రాజ్యవంశము రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కొనసాగిందని శాస్త్రాల్లో ఎవ్వరూ వ్రాయలేదు. బడోదా రాజభవనంలో రామాయణమును వింటున్నారు అని వార్తాపత్రికల్లో వచ్చింది. ఏవైనా ఆపదలు వస్తే మనుషులు భగవంతుణ్ణి ప్రసన్నం చేయటం కోసం భక్తిలో నిమగ్నమైపోతారు. భగవంతుడు అలా ఏమీ ప్రసన్నం అవ్వరు. అది డ్రామాలో నిశ్చితమై ఉంది. భక్తిలో భగవంతుడు ఎప్పుడూ ప్రసన్నం అవ్వరు. అర్ధకల్పం భక్తి జరుగుతుందని, వారు స్వయమే దుఃఖాన్ని పొందుతూ ఉంటారని పిల్లలైన మీకు తెలుసు. భక్తి చేస్తూ చేస్తూ ధనమంతటినీ పోగొట్టుకుంటారు. ఈ విషయాలను ఎక్కడో ఏ ఒక్కరో అర్థం చేసుకుంటారు. ఏ పిల్లలైతే సేవలో ఉంటారో వారు సమాచారాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఈశ్వరీయ పరివారము అని అర్థం చేయించటం జరుగుతుంది. ఈశ్వరుడు దాత, వారు తీసుకునేవారు కారు. వారికి ఎవ్వరూ ఇవ్వరు. ఇంకా అందరూ నష్టపరుస్తూనే ఉంటారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని అడుగుతున్నారు, మీకు ఎంతటి అపారమైన ధనాన్ని ఇచ్చాను, మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేశాను, మరి అదంతా ఏమైంది? ఇంతటి నిరుపేదలుగా ఎలా అయ్యారు?
ఇప్పుడు నేను మళ్ళీ వచ్చాను. మీరు ఎంత పదమా పదమా భాగ్యవంతులుగా అవుతున్నారు. మనుషులకైతే ఈ విషయాల గురించి ఏమాత్రమూ తెలియదు. మీకు తెలుసు. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఇక్కడ ఉండేది లేదు. ఇది ఇక అంతమైపోనున్నది. మనుషుల వద్ద అపారమైన ధనం ఏదైతే ఉందో అది ఎవ్వరికీ ఉపయోగపడదు. వినాశనమైతే అందరూ అంతమైపోతారు. ఎన్నో మైళ్ళ దూరం వరకు పెద్ద పెద్ద ఇళ్ళు మొదలైనవి నిర్మింపబడి ఉన్నాయి. లెక్కలేనంత ఆస్తి ఉంది. అంతా అంతమైపోతుంది. ఎందుకంటే మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకెవ్వరూ లేనే లేరని మీకు తెలుసు. అక్కడ అపారమైన ధనం ఉండేది. మీరు ఏమేమి జరుగుతుందో ముందు ముందు చూస్తూ ఉంటారు. వారి వద్ద ఎంత బంగారము, ఎంత వెండి, ఎన్ని నోట్లు మొదలైనవి ఉన్నాయో అదంతా బడ్జెట్లో వెలువడుతుంది. ఇంత బడ్జెట్ ఉంది మరియు ఇంత ఖర్చు ఉంది అని అనౌన్స్ చేస్తారు. ఆయుధాలపై ఎంత ఖర్చు ఉందో చెప్తారు. ఇప్పుడు ఆయుధాలపై ఎంతో ఖర్చు చేస్తారు. దానివల్ల సంపాదన అయితే ఏమీ ఉండదు. అవి అలా ఉంచుకునే వస్తువులైతే కావు కదా. ఉంచుకునే వస్తువులు బంగారమువి లేక వెండివి. ప్రపంచము స్వర్ణయుగముగా ఉన్నప్పుడు బంగారు నాణాలు ఉంటాయి. వెండి యుగంలో వెండి ఉంటుంది. అక్కడైతే అపారమైన ధనం ఉంటుంది. అది తగ్గిపోతూ తగ్గిపోతూ ఇప్పుడు ఏమి వెలువడ్డాయో చూడండి. కాగితపు నోట్లు వెలువడ్డాయి. విదేశాల్లో కూడా కాగితపు నోట్లే ఉన్నాయి. కాగితము పనికి వచ్చే వస్తువేమీ కాదు. ఇంకేం మిగులుతాయి? ఈ పెద్ద పెద్ద బిల్డింగులు మొదలైనవన్నీ అంతమైపోతాయి. అందుకనే తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఏవైతే చూస్తున్నారో అవేవి లేవనే భావించండి. ఇవన్నీ అంతం అయిపోనున్నాయి. ఎవరు ఎంత సుందరముగా ఉన్నా శరీరము కూడా పాతదిగా, పైసాకు కొరగానిదిగా ఉంది. ఈ ప్రపంచము ఇంకా కొద్ది సమయమే ఉంటుంది. దీనిపై నమ్మకమేమీ లేదు. మనుషులకు ఉన్నట్లుండి ఏమైపోతూ ఉంటుంది? హార్ట్ ఫెయిల్ అయిపోతారు.
మనుషులపై నమ్మకమేమీ లేదు. సత్యుగంలో అలా జరగదు. అక్కడి శరీరము యోగ బలముతో కల్పతరువు సమానముగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి లభించారు. వారు అంటున్నారు, ఇప్పుడిక మీరు ఈ ప్రపంచంలో ఉండేది లేదు. ఇది అశుద్ధమైన ప్రపంచము. ఇప్పుడిక యోగ బలముతో మీ అలంకరణను చేసుకోవాలి. అక్కడ పిల్లలు కూడా యోగ బలము ద్వారానే జన్మిస్తారు. అక్కడ వికారాల విషయమే ఉండదు. యోగ బలముతో మీరు మొత్తం విశ్వమంతటిని పావనంగా తయారు చేస్తారు అన్నప్పుడు యోగ బలముతో పిల్లలు జన్మించడం అనేది ఏమి అంత పెద్ద విషయం? బాబా అంటున్నారు, యోగ బలముతో మీరు మొత్తం విశ్వమంతటిని పావనంగా తయారు చేస్తారు అన్నప్పుడు యోగ బలముతో పిల్లలు జన్మించడం అనేది ఏమంత పెద్ద విషయము? ఈ విషయాలను కూడా మన వంశానికి చెందినవారు ఎవరైతే ఉంటారో వారే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్ళాలి. అది మన ఇల్లు. కానీ మనుష్యులు దానిని ఇంటిగా కూడా భావించరు. ఒక ఆత్మ వెళ్తుంది, ఇంకొకటి వస్తూ ఉంటుంది అని వారు అంటారు. సృష్టి వృద్ధి చెందుతూ ఉంటుంది. రచయిత మరియు రచనల గురించి మీకు తెలుసు. కావున ఇతరులకు అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకుని బాబాకు విద్యార్థులుగా అయిపోవాలి. అంతా తెలుసుకోవాలి, సంతోషంలోకి వచ్చేయాలి అన్న ఉద్దేశంతో మీరు అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకుని బాబాకు విద్యార్థులుగా అయిపోవాలి, అంతా తెలుసుకోవాలి, సంతోషంలోకి వచ్చేయాలి అన్న ఉద్దేశంతో మీరు అంతా అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. మనమైతే ఇప్పుడు అమర్లోకంలోకి వెళ్తాము. అర్ధకల్పమైతే అసత్యమైన కథలను విన్నారు. మనం అమర్లోకంలోకి వెళ్తాము అని ఇప్పుడైతే ఎంతో సంతోషం కలగాలి. ఇప్పుడు ఇది ఈ మృత్యులోకం యొక్క అంతిమము. మనం సంతోషం యొక్క ఖజానాను ఇక్కడి నుండే నింపుకొని వెళ్తాము. కావున ఈ సంపాదన చేసుకోవడంలో, జోలెను నింపుకోవడంలో బాగా నిమగ్నమైపోవాలి. సమయాన్ని వ్యర్థం చేయకూడదు. ఇప్పుడిక మనం ఇతరుల సేవను చేయాలి, జోలెను నింపాలి అంతే. దయార్థ హృదయులుగా ఎలా అవ్వాలో తండ్రి నేర్పిస్తారు. అందులకు చేతికర్రగా అవ్వండి. ఈ ప్రశ్నను సన్యాసులు, విద్వాంసులు మొదలైన వారు ఎవ్వరూ అడగలేరు.
స్వర్గం ఎక్కడుంటుంది, నరకం ఎక్కడుంటుంది అనేది వారికి ఏం తెలుసు? ఎంత గొప్ప గొప్ప పొజిషన్లోని వారైనా సరే, విమానాల కమాండర్ ఇన్ చీఫ్ అయినా, యుద్ధాలు స్టీమర్ల యొక్క కమాండర్ ఇన్ చీఫ్ అయినా వారంతా మీ ముందు ఎంతటి వారు? ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉందని మీకు తెలుసు. స్వర్గం గురించైతే ఎవ్వరికీ తెలియనే తెలియదు. ఈ సమయంలోనైతే అన్ని వైపులా గొడవలు జరుగుతున్నాయి. ఇక తర్వాత వారికి విమానాలు లేక సైన్యం మొదలైన వాటి అవసరమే ఉండదు. అవన్నీ అంతమైపోతాయి. ఇంకా కొద్దిమంది మనుషులే ఉంటారు. ఈ లైట్లు, విమానాలు మొదలైనవన్నీ ఉంటాయి. కానీ ప్రపంచము ఎంత చిన్నగా ఉంటుంది, భారతదేశమే ఉంటుంది. మోడల్ చిన్నగానే తయారు చేస్తారు కదా. మృత్యువు చివర్లో ఎలా రానున్నదో ఎవరి బుద్ధిలోనూ ఉండదు. మృత్యువు ఎదురుగా నిలబడి ఉందని మీకు తెలుసు. మేము ఇక్కడ కూర్చునే బాంబులను వదులుతాము, అవి ఎక్కడ పడితే అక్కడ అందరూ అంతమైపోతారు అని వారు అంటారు. సైన్యము మొదలైన వాటి అవసరమేమీ ఉండదు. ఒక్కొక్క విమానానికి కూడా కోట్లాది రూపాయల ఖర్చు అవుతుంది. అందరి వద్ద ఎంత బంగారం ఉంటుంది? టన్నుల కొద్దీ బంగారం ఉంది. అదంతా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఈ రావణ రాజ్యమంతా ఒక ద్వీపము వంటిది. ఇక్కడ లెక్కలేనంత మంది మనుషులు ఉన్నారు. మీరంతా మీ రాజ్యస్థాపన చేసుకుంటున్నారు. కావున సేవలో బిజీగా ఉండాలి. ఎక్కడైనా వరదలు మొదలైనవి వస్తే వారు ఎలా బిజీ అయిపోతారో చూడండి. అందరికీ భోజనము మొదలైనవి చేర్చే సేవలో నిమగ్నమైపోతారు. నీరు వస్తే ముందు నుండే పరిగెత్తడం మొదలు పెడతారు. మరి అంతా ఎలా అంతమైపోతారో ఆలోచించండి. సృష్టి చుట్టూ సముద్రం ఉంది. వినాశనమైతే అంతా జలమయమైపోతుంది. అంతా నీరే నీరు. మన రాజ్యం ఉన్నప్పుడు ఈ బొంబాయి, కరాచీ మొదలైనవి ఏవి లేవని బుద్ధిలో ఉంటుంది. భారతదేశం ఎంత చిన్నగా ఉంటుంది. అది కూడా తీయని నదీ తీరాలపై ఉంటుంది. అక్కడ బావులు మొదలైన వాటి అవసరం ఉండదు. నీరు చాలా స్వచ్ఛముగా తాగే విధముగా ఉంటుంది. నదుల వద్ద ఆటపాటలు జరుగుతాయి.
అశుద్ధత యొక్క విషయం ఏదీ ఉండదు. దాని పేరే స్వర్గము, అమరలోకము. ఆ పేరు వినగానే త్వర త్వరగా తండ్రి నుండి పూర్తిగా చదువుకుని వారసత్వాన్ని తీసుకోవాలి అని మనసు కలుగుతుంది. చదువుకుని మళ్ళీ ఇతరులను చదివించాలి, అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. కల్పపూర్వము ఎవరైతే వారసత్వాన్ని తీసుకున్నారో వారు మళ్ళీ తీసుకుంటారు, పురుషార్థం చేస్తూ ఉంటారు. ఎందుకంటే పాపం వారికి తండ్రి గురించి తెలియదు. తండ్రి పవిత్రముగా అవ్వండి అని అంటారు. ఎవరికైతే అరచేతిలో స్వర్గము లభిస్తుందో వారు పవిత్రముగా ఎందుకు ఉండరు? మాకు విశ్వరాజ్యాధికారం లభిస్తున్నప్పుడు మరి మేము ఒక్క జన్మ ఎందుకు పవిత్రముగా అవ్వము అని చెప్పండి. భగవాన్ వాచ, మీరు ఈ అంతిమ జన్మలో పవిత్రముగా అయినట్లయితే పవిత్ర ప్రపంచానికి ఇరవై ఒక్క జన్మల వరకు యజమానులుగా అవుతారు. కేవలం ఈ ఒక్క జన్మ నా శ్రీమతంపై నడవండి. రక్షాబంధనము కూడా దీనికే గుర్తు. మరి మనం పవిత్రముగా ఎందుకు ఉండలేము? అనంతమైన తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. తండ్రి భారతదేశానికి స్వర్గ వారసత్వాన్ని ఇచ్చారు. దానిని సుఖధామము అని అంటారు. అక్కడ అపారమైన సుఖాలు ఉండేవి. ఇప్పుడు ఇది దుఃఖధామము. ఎవరైనా పెద్దవారికి మీరు ఇలా అర్థం చేయిస్తూ ఉన్నట్లయితే అందరూ వింటూ ఉంటారు. యోగంలో ఉంటూ మీరు తెలియచేసినట్లయితే అందరూ సమయాన్ని కూడా మర్చిపోతారు. ఎవ్వరూ ఏమీ అనలేరు. పదిహేను ఇరవై నిమిషాలకు బదులుగా గంట కూడా వింటూ ఉండిపోతారు. కానీ అటువంటి శక్తి కావాలి. దేహాభిమానం ఉండకూడదు. ఇక్కడైతే సేవే చేస్తూ ఉండాలి, అప్పుడే కళ్యాణమవుతుంది. రాజుగా అవ్వాలంటే ప్రజలను ఎక్కడ తయారు చేసేసుకున్నారు? రాజుగా అవ్వాలి అంటే ప్రజలను ఎక్కడ తయారు చేసుకున్నారు? తండ్రి ఊరికే తలపై కిరీటం పెట్టరు కదా. ప్రజలు ద్వికిరీటదారులుగా అవుతారా ఏంటి? ద్వికిరీటదారులుగా అవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశ్యము. తండ్రి అయితే పిల్లలకు ఉత్సాహాన్ని ఇప్పిస్తారు. జన్మ జన్మాంతరాల పాపాలు శిరస్సుపై ఉన్నాయి. అవి యోగ బలము ద్వారానే అంతమవ్వగలవు.
ఈ జన్మలో ఏమేమి చేశారు అనేది మీరు అర్థం చేసుకోగలరు కదా. పాపాలను అంతం చేసుకునేందుకు యోగము మొదలైనవి నేర్పించటం జరుగుతుంది. ఇది ఈ ఒక్క జన్మ విషయమేమీ కాదు. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయ్యే యుక్తిని తండ్రి కూర్చుని తెలియచేస్తారు. ఇకపోతే కృప మొదలైనవి కావాలంటే సాధువుల దగ్గరకు వెళ్ళి అడగండి. బాబా అంటున్నారు, కృప మొదలైనవి కావాలంటే సాధువుల వద్దకు వెళ్ళి అడగండి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అమరలోకంలోకి వెళ్లేందుకు సంగమయుగంలో సంతోషం యొక్క ఖజానాను నింపుకోవాలి. సమయాన్ని వ్యర్థం చేయకూడదు. తమ జోలెను నింపుకొని దయార్థ హృదయులుగా అయ్యి అందులకు చేతికర్రగా అవ్వాలి. రెండో పాయింట్, అరచేతిలో స్వర్గాన్ని తీసుకునేందుకు పవిత్రముగా తప్పకుండా అవ్వాలి. స్వయాన్ని సత్వప్రధానముగా తయారు చేసుకునే యుక్తులను రచించి తమపై తామే కృప చూపించుకోవాలి. యోగ బలాన్ని జమ చేసుకోవాలి. ఈరోజు వరదానము, ప్రభువును సదా తోడుగా ఉంచుకుంటూ కంబైన్డ్ స్వరూపాన్ని అనుభవం చేసే విశేష పాత్రధారి భవ. ప్రభువును సదా తోడుగా ఉంచుకుంటూ కంబైన్డ్ స్వరూపాన్ని అనుభవం చేసే విశేష పాత్రధారి భవ. వరదానం యొక్క వివరణ, పిల్లలు ఎప్పుడైతే హృదయపూర్వకంగా బాబా అని అంటారో అప్పుడు హృదయాభిరాముడు హాజరవుతారు. అందుకే ప్రభువు హాజరై ఉన్నారు అని అంటారు. మరియు విశేషాత్మలైతే కంబైన్డ్గానే ఉంటారు. మనుష్యులంటారు ఎక్కడ చూసినా అక్కడ నీవే నీవు అని. పిల్లలంటారు మేము ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా తండ్రి తోడుగానే ఉన్నారు అని అంటారు. చేసేవారు మరియు చేయించేవారు అని అంటారు కదా. అంటే చేసేవారు మరియు చేయించేవారు ఇద్దరు కంబైన్డ్ అయినట్లు. ఈ స్మృతిలో ఉంటూ పాత్రను అభినయించేవారు విశేష పాత్రధారులుగా అవుతారు. స్లోగన్: స్వయాన్ని ఈ పాత ప్రపంచంలో గెస్ట్గా భావిస్తూ ఉన్నట్లయితే పాత సంస్కారాలను మరియు సంకల్పాలను గెటౌట్ చేయగలరు. స్వయాన్ని ఈ పాత ప్రపంచంలో గెస్ట్గా భావిస్తూ ఉన్నట్లయితే పాత సంస్కారాలను మరియు సంకల్పాలను గెటౌట్ చేయగలరు. ఓం శాంతి.